ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SugandhamRambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన రోజుకు ఒక శ్లోకానికి సంబంధించిన ప్రతి పదార్థం అలాగే పరిపూర్ణమైనటువంటి విశ్లేషణ మనం వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు భగవద్గీత ArjunaVishadaYogaలోని పదమూడవ శ్లోకం యొక్క విశ్లేషణను మనం ఈరోజు ఈ వీడియోలో విశ్లేషించుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. SanatanaDharma సారస్వతంలో సత్యం యొక్క మహానిలయం శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం ArjunaVishadaYogaలో కౌరవ సేనాని దుర్యోధనుడి భీతి మరియు భీష్మ పితామహుడి ప్రతిజ్ఞా పాలన యొక్క ఘట్టాలను మనం పరిశీలించాము. పన్నెండవ శ్లోకంలో భీష్ముడు చేసిన సింహనాదం మరియు శంఖారావం యుద్ధరంగంలో ఉద్వేగాన్ని పతాక స్థాయికి చేర్చాయి. ఇప్పుడు ఆ భీకర ధ్వనికి ధర్మపక్షాన ఉన్నటువంటి పాండవులు ఏ విధంగా ప్రతిస్పందించారు, ఆ ప్రతిస్పందనలో దాగి ఉన్న ధర్మశక్తి ఎంతటిదో పదమూడవ శ్లోకం మనకు సవివరంగా తెలియజేస్తూ ఉంది. ఇది కేవలం శబ్దాల కలయిక కాదు, ఇది ధర్మ బలానికి అహంకారానికి మధ్య జరిగిన ప్రప్రథమంగా ఢీకొనడం అంటారు. భీష్ముడి నాదానికి సమిష్టిగా సత్వరంగా పాండవులు ఇచ్చిన ప్రతిస్పందనను ప్రకటించే పదమూడవ శ్లోకం ఇప్పుడు మనం చూద్దాము. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్య హన్యంత సశబ్దస్తుములో భవత్. ఈ శ్లోకంలోని అక్షరార్థం మనం ఒకసారి చూస్తే, తతః అంటే ఆ తరువాత, శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః అంటే శంఖములు, భేరీలు పెద్ద డప్పులు, పణవములు అంటే చిన్న డప్పులు, ఆనకములు అంటే పెద్ద డప్పులు మరియు గోముఖములు శృంగములు మొదలైనవిగా మనం చెప్పుకోవచ్చు. తదుపరి సహసైవాభ్య హన్యంత అంటే వెంటనే ఏకకాలంలో మ్రోగించబడ్డాయి. స శబ్దస్థుములో భవత్, ఆ శబ్దము తుములమైనది అంటే భయంకరమైనది, పెనుగులాట వంటిది అయ్యింది అని అర్థాన్ని మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. పాండవుల పక్షం నుంచి వెలువడిన ఈ భీకర ధ్వని కేవలం భీష్ముడి శంఖారావానికి ప్రతిఘోషణ మాత్రమే కాదు, అది ధర్మం యొక్క అజేయ శక్తికి నిదర్శనం.
ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించిన తాత్వికమైన సుదీర్ఘమైన విశ్లేషణను చూద్దాము. తతః సహసైవాభ్యహన్యంత సత్వర ప్రతిస్పందన ఐక్యత అంటే భీష్ముడి శంఖారావానికి తరువాత పాండవులు వెంటనే ఈ వాద్యాలను మ్రోగించడం అత్యంత కీలకమైన వ్యూహాత్మకమైన అంశం. పితామహుడి నాదానికి ప్రతిగా పాండవులు పగడ్బందీ ప్రతిస్పందనను పలికారు. ఇది సమిష్టి సంకల్పం. కౌరవుల పక్షాన కేవలం ఒక్క శంఖం మరియు సింహనాదం మాత్రమే వినిపించగా, పాండవుల పక్షాన అనేక వాద్యాలు ఏకకాలంలో మ్రోగాయి. ఇది పాండవులలో ఉన్నటువంటి ఐక్యత, ఉమ్మడి ఉద్దేశ్యం మరియు ధర్మంపై ఉన్న అచంచల విశ్వాసం యొక్క నిర్విరామ ప్రకటన. నాయకుడి ఆదేశం కోసం వేచి చూడకుండా సైన్యంలోని ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ఉద్వేగంతో ప్రతిస్పందించడం అనేది వారిలోని నిజమైన మనోబలాన్ని సూచిస్తూ ఉంది. భీష్ముడి నాదం ఒక వ్యక్తి ప్రతిజ్ఞ అయితే, పాండవుల నాదం ఒక ధర్మం యొక్క ప్రతిజ్ఞ. అందుకే పాండవుల సైన్యం సంఖ్యాబలంలో చిన్నదైనప్పటికీ కూడా సంకల్ప బలంలో అత్యంత శ్రేష్టమైనది. అలాగే తదుపరి శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః, వివిధ వాద్యాల ఘోషణ. ఈ శ్లోకంలో వివిధ రకాలైన వాద్య పరికరాలను ప్రస్తావించడం ఒక వ్యూహాత్మక శక్తిని తెలియజేస్తూ ఉంది. శంఖములు, భేరీలు, పణవములు శాంతం లేకుండా శబ్దం చేయడం, ఇది ధర్మం యొక్క దిగ్విజయం. శంఖం శుభానికి, విజయాన్ని ప్రకటించడానికి ప్రతీక. భేరీలు, డప్పులు శౌర్యానికి, సమరానికి ప్రతీక. పాండవుల పక్షాన ఈ వివిధ రకాలైన వాద్యాలు మ్రోగడం వారి యుద్ధ సన్నద్ధత పరిపూర్ణంగా ఉంది అని, ప్రతి ఒక్క సైనికుడిలోనూ పోరాట ఉత్సాహం నిండి ఉంది అని సూచిస్తూ ఉంది. కౌరవుల భీకర సైన్యాన్ని ఎదుర్కొనడానికి పాండవులు తమ చిన్న బలాన్ని కూడా ఐక్యత, ఉత్సాహం అనే మహత్తర శక్తితో నింపి చూపించారు. ఈ సమిష్టి శక్తి అంటే కలెక్టివ్ పవర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ యొక్క సమిష్టి శక్తి భీష్ముడి వ్యక్తిగత పరాక్రమం కంటే కూడా అత్యంత ప్రభావవంతమైనది. ధర్మం ఎప్పుడూ వ్యక్తులపై ఆధారపడి ఉండదు. అది విశ్వజనీన శక్తి, అంటే యూనివర్సల్ పవర్. అలాగే తర్వాత మనం చూస్తే స శబ్దస్తుములో భవత్, తుములమైన శబ్దం యొక్క ప్రభావం. ఈ యొక్క పదాన్ని మనం విశ్లేషించుకుంటే పాండవుల పక్షము నుంచి వెలువడిన ఈ ధ్వని సాధారణమైనది కాదు. అది తుములమైనది, అంటే భయంకరమైన పెనుగులాట వంటిది, తీవ్రమైన కలకలం రేకెత్తించేది. చిన్న పక్షం నుండి శక్తివంతమైన శబ్దం చెదరగొట్టడం, ఇది అహంకారానికి ప్రతిస్పందన. భీష్ముడి శంఖారావం దుర్యోధనుడికి తాత్కాలిక సంతోషాన్ని ఇచ్చి ఉండవచ్చు, కానీ పాండవుల తుములమైన ధ్వని కౌరవ సైన్యంలో అంతకు ముందే ఉన్న నిరాశను, భయాన్ని కూడా అనేక రెట్లుగా పెంచింది.
ఈ శబ్ద ప్రభావం కేవలం కర్ణభేరిపై మాత్రమే కాదు, అది కౌరవ సైన్యం యొక్క మనస్సులపై, ఆత్మస్థైర్యంపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపింది. యుద్ధంలో గెలుపు ఓటమి కేవలం శారీరక బలంపై కాక మానసిక స్థైర్యంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. పాండవులు తమ ధార్మిక నిష్ఠ ద్వారా తమ శత్రువుల ఆత్మవిశ్వాసాన్ని తొలి ఘోషణలోనే నిర్మూలం చేశారంటే డిస్ట్రాయ్ చేశారు. పదమూడవ శ్లోకం ధర్మం యొక్క శక్తిని అత్యంత గంభీరంగా, శక్తివంతంగా ప్రకటిస్తూ ఉంది. కౌరవుల బలం సంఖ్యాపరమైనది, వ్యక్తిగత పరాక్రమంపై ఆధారపడినది. కానీ పాండవుల బలం ఐక్యత, ఉమ్మడి ఉద్దేశ్యం మరియు ధార్మిక నిష్ఠ అనే మహత్తరమైన సిద్ధాంతాలపై ఆధారపడి ఉన్నది. అందుకే వారి ప్రతిస్పందన తుములమైనది. ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, శ్రీకృష్ణ పరమాత్మ అందించిన ఈ ఉపదేశం మన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలనే కురుక్షేత్రంలో మన బలం కేవలం డబ్బు, అధికారం, సంఖ్యాబలం వంటి లౌకిక అంశాలపై కాక సత్యం, ధర్మం, ఏకత్వం అనే శాశ్వత సిద్ధాంతాలపై ఆధారపడి ఉండాలి. ఐక్యతానాదం పలికే వారికి విజయం ఎప్పుడూ కూడా దూరం కాదు. భగవద్గీత ArjunaVishadaYogaలో పద్నాలుగవ శ్లోకాన్ని గూర్చి రేపు మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.